కాకినాడ జిల్లా ప్రత్తిపాడు నియోజకవర్గ మాజీ ఎమ్మెల్యే పర్వత పూర్ణచంద్ర ప్రసాద్ జన్మదిన సందర్భంగా పాదాలమ్మ తల్లి ఆలయం వద్ద మామిడి నరసింహమూర్తి ప్రత్యేక పూజలు చేపట్టారు. శ్రీ శారదా వయో వృద్ధాశ్రమంలో ఉన్న వృద్ధులను తమ అభిమాన నేత పర్వత ప్రసాద్ జన్మదినం పురస్కరించుకుని పండ్లు దుప్పట్లు పంపిణీ చేశారు. జాతీయ రహదారిపై నిరాశ్రయ వృద్ధులు పలువురికి పండ్లు దుప్పట్లు మామిడి నరసింహమూర్తి చేతుల మీదుగా అందజేశారు.
ఈరోజు మా నాయకుడు శ్రీ పర్వత పూర్ణచంద్ర ప్రసాద్ గారి పుట్టినరోజు సందర్భంగా పాదాలమ్మ తల్లి గుడి దగ్గర ఉన్న ఈ ఆశ్రమంలో వృద్ధులకి ముసలోళ్ళకి పళ్ళు దుప్పట్లు పంచిపెట్టడం జరిగింది. ఈ కార్యక్రమంలో మా నాయకుడు పుట్టినరోజు మరెన్నో కార్యక్రమం ఎన్నో పుట్టినరోజు చేసుకోవాలని మనస్ఫూర్తిగా ఆ పాదాలమ్మ తల్లి దండం పెట్టుకుని దుప్పట్లో పళ్ళు పంచిపెట్టడం జరిగింది. ఆ దేవుడు నిండు నూరేళ్లు మా నాయకుడిని పర్వత ప్రసాద్ గారిని చల్లగా చూడాలని, అతను ఇంకా ఉన్నత స్థాయికి ఎదగాలని, ఆయన వెనకాలే మేము ఎప్పుడు ఇలా ఉండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాం.